అందరికీ నమస్తే. ముందుగా మన మాతృభాష ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు క్లాస్లో మనము తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం ఇలాంటి గుణింతపు గుర్తులన్నీ నేర్చుకున్నారు. అంతేకాకుండా ముందు వీడియోలో తలకట్టు దీర్ఘంతో వచ్చే పదాలు నేర్చుకున్నాం. ఇవాళ గుడి, గుడి దీర్ఘం ఈ రెండింటితో వచ్చే పదాలు ఈ క్లాస్లో నేర్చుకుంటే వీటితో వచ్చే పదాలు వచ్చినప్పుడు మీరు ఎటువంటి తప్పులు లేకుండా రాయగలుగుతారు. ఇలా ప్రాక్టీస్ చేయండి. తెలుగు పదాలు నేర్చుకోవడం అంటే పద సంపద అలాగే నేర్చుకోవాలి. ఇక్కడ ఈ అనే అచ్చు శబ్దం ప్రతి పదంలో ఉంది. మొదటిది కాకి, చిలక తీసుకుంటే కాకు గుడి, చాకు గుడి అలాంటి పదాలు. బడి, చలి, గది, నది, పని, గాలి, దారి, బావి, చలిగాలి, జడివాన, బడిదారి. ఇలా రెండు అక్షరాలు, నాలుగు అక్షరాలతో పదాలు రాశాం. ఇప్పుడు సున్నా మరి గుడితో బండి, తిండి, పంది, నంది. పందికే మరొక పేరు వరాహము, మంచి పదం అది, వరాహము. ఆకలి, వాకిలి, నాగలి, చావిడి ఇవి మూడు అక్షరాలవి. ఇప్పుడు సున్నతో ఉండి నాలుగు అక్షరాలవి. చింతగింజ, పిండి సంచి, బంతి ఆట, అరటి పిలక, బావి గిలక. ఇక్కడన్నీ కూడా రెండు పదాలు కలిసి కొంచెం పెద్ద పదం ఏర్పడినట్టు, అంతే కదా. ఇక్కడ సున్నతో ఒక గుడి, తర్వాత మీకు మామూలుగా అంటే మూడు అక్షరాల వాటిలో కూడా గుడితో వచ్చే పదాలు రాశాం. ఉదాహరణకు సున్నతో అంటే చింతగింజ, ఆరక్షరాల పదం అంటే అరటి పిలక. అర్థమైందా? మరి ఇలాంటి పదాలతోనే మనం కలిపితే అర్థవంతమైన వాక్యాలు కూడా వస్తాయి. మొదటిది ఇది మా బడి, కమల సంచి చిరిగింది. మూడవది పలక కింద పడి పగిలింది. ఎక్కడైతే గుడితో మనం రాసామో అవన్నీ కూడా వాటితో రాసే పదాలు. ఇలా పలుకుతూ రాస్తే మనం తప్పులు లేకుండా రాయగలుగుతాం. కాబట్టి మొదట పలకడం రావాలి.
ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేసేటప్పుడు పలుకుతూ రాయండి మొదట. ఇప్పుడు గుడి దీర్ఘం ఈతో ఈ అనే అచ్చు శబ్దం ఉంది ఈ పదాలలో. చీమ, కిటికీ, దీర్ఘం ఇస్తున్నా చూడండి, గుడి దీర్ఘం. అలాంటివే చిన్న పదాలు, పెద్ద పదాలు. చీర, బీర, నీడ, చీడ. ఇక్కడ ఈతోనే వస్తాయి. ఈగ, మరొకటి ఈల. అర్థమైందా? అందుకే డిఫరెంట్ కలర్తో మీకు షేడింగ్ చేయడం జరిగింది. నెక్స్ట్ పీట, జీడి, వీణ, తీపి, సీస, చీకటి, గీత, మీగడ, తీగ, సీత, చలిచీమ, బీరతీగ, లీల ఈల, పాలసీస, దీపం నీడ, చీరపీలిక, మీగడ తీపి. అర్థమైందా? అన్నీ కూడా గుడి దీర్ఘంతో వచ్చే పదాలు. చిన్న వాక్యాలు. వీణ మీద పాట, పలక మీద గీత. ఇంకొంచెం పెద్ద వాక్యం, బీరతీగకి చీడపీడ, సీత నడక చీమ నడక. అంటే సీత చాలా నిదానంగా నడవడం అన్నట్టు అది వాక్యానికి అర్థం. ఇలా మనము మొత్తం మీద గుడి దీర్ఘంతో వచ్చే పదాలు నేర్చుకున్నాం. మొత్తం మీద గుడి, గుడి దీర్ఘంతో వచ్చే పదాలన్నీ అన్నీ కాదు, కొంతవరకు మీకు ఒక అవగాహనకి చెప్పుకున్నాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.